K B R news కి స్వాగతం.
కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం శ్రీ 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 జగద్గురు మానప్పకొండ మానేశ్వర స్వామి మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. పెద్దకడబూరు మండలం పరిధిలో నెమలికల్ గ్రామ పరిసర ప్రాంతంలో శ్రీ మానప్పకొండ మానేశ్వర స్వామి నాలుగవ పల్లకి మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీ మానప్పకొండ మానేశ్వర స్వామిని కోరుకుంటే కొంగు బంగారం అవుతాడు. కొలిచిన వారికి కొండంత అండగా ఉంటాడు. గ్రామం చుట్టుపక్కల ప్రజలు శ్రీ మానప్పకొండ మానేశ్వర స్వామిని దర్శించుకుని తమ మొక్కులను తీర్చుకున్నారు. తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు వారి కుటుంబ సభ్యులతో శ్రీ మానప్పకొండ మానేశ్వర స్వామిని దర్శించుకున్నారు. భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. ఈ కార్యక్రమంలో దేవస్థానం ప్రధాన అర్చకుడు మౌనేశయ్య, ఆలయ కమిటీ బృందం, గ్రామ ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జాతకాలు రాస్తాము, లేదా లే గుడిలోన పల్లకి సేవ చేస్తాము. వాళ్ళ రక్షణ కావాలని మేము కోరుకుంటున్నాము. ముఖ్యమైన సమస్య ఏంటంటే దారి పెద్ద సమస్య ఉంది. ఈసారి అయిపోతుంది అనుకుంటే ఏదో అనివార్య కార్యక్రమం ఉంటే కాలేదు. వాళ్ళు మొదటి దారి మొదట చేసిస్తారని ఆశిస్తున్నాము. ఈ యొక్క స్వామి కానీ ఇప్పుడు నూరేండ్లు ఐనూరేండ్లు కాదు, దరిదాపు ఆరు ఎనిమిది వందల సంవత్సరాల క్రితందే పీఠకు ఉండే. ఐదు సంవత్సరాల క్రితము గౌరవనీయ మీనాక్షి నాయుడు గారు ఆ వినాయక స్వామిని ఇక్కడ ఇచ్చినారు. అప్పుడు కానీ ప్రతిష్ఠ చేసేకి ఒక లక్ష రూపాయలు విరాళంగానే ఇచ్చినారు. అన్నదాన కార్యక్రమాన్ని నిలిచి వాళ్ళే చేపించినారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా వినాయక చవితికి మన ఆరాధన కార్యక్రమం తప్పనిసరిగా వస్తుంటారు వాళ్ళు. వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఆ భగవంతుడు అయినంత త్వరగా అభివృద్ధి పంతాలో నడపాలని కోరుతున్నాము. అలాగే చుట్టూ పల్లెల ప్రజలు ఎన్నో గ్రామాలు ఉండవు మాకు, ఎందుకంటే ఆదోళనలో ఉండేవాళ్ళు అంతా గ్రామ గ్రామం మనం పేర్లు చెప్పాలంటే అయ్యలేదు. ఆ భక్తాదులు కూడా ఈ క్షేత్రానికి ఇచ్చేసిన రోజుకి ఇక్కడ తింతిని పోయిన ఫలం ఇక్కడ ఉందని స్వామి స్వయంగా చెప్పినాడు మాకు. అది నేను నిరాటంకంగా సాధించుకొని వస్తుంటాము. మా భక్తజన బృందం కానీ దాన్ని సహకరించి పెద్ద తుమ్ములము వాళ్ళు ఇంకొక ఆయన ఉండే ఆయన కాలమైపోయా, ఆయన యజమాని లేడు ఇప్పుడు. ఇప్పుడు చిన్న అబ్బాయి ఉన్నాడు మోనీష్ ఆచార్యులని, ఎప్పటికీ అర్చకులు ఈయన ప్రధాన కార్యదర్శిగా ఈడికి ఈయన ఈ బడేసా గౌడ్ అని ఆయనకైనా అర్చన చేసుకుపోతుంటాడు. ఇట్లా ముఖ్య ఘట్టాలంటే నేను వచ్చి రుద్రాలు పూజ అభిషేకాలు చేసుకుపోతుంటాను. మీరు కానీ సంతాన విషయం కానీ సంపద విషయం కానీ ఏదైనా కార్యక్రమం నిలిచిపోయింటే వచ్చి అమాస్ రోజు ఇక్కడ స్నానం చేసి స్వామివారిని దర్శనం చేసుకొని మీ మొక్కులు మొక్కుండి పని అయిన తర్వాత దేవాలయానికి కానుకలు ఇచ్చుకోండి. ఎవరిని మేము బాధించి డబ్బులు అంతే నింతని మేము ఎవరిని అడగలేదు. ఇంతదాకా దాతలు ఎంత ఇస్తే అంతలోనే వృద్ధి చేసుకుని వచ్చినాము. దేవుని దయవల్ల ఇంతవరకు వచ్చింది. మీ అందరి సేవా సహకారంతో మళ్ళీ దక్షిణ కాశీ క్షేత్రంగా ఇటువంటి పెద్ద మాకు అండదండ ఉంటే దక్షిణ కాశీ క్షేత్రంగా వెలుగుతుందని మా ఆశయాలు. జనార్దనాచార్య పురోహిత్.